హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మనం ఫ్లోర్‌ని క్లీన్ చేయడానికి మామూలుగా కొంతమంది బయట లిక్విడ్ గానీ, లేకపోతే నార్మల్‌గా గానీ వాటర్‌తో పెడతారు. సర్ఫ్ వేస్తారు. అలా కాకుండా నేను తయారు చేసిన లిక్విడ్‌తో గనక మీరు floor క్లీన్ చేస్తే ఫ్లోర్ చాలా నీట్‌గా తళతళ మెరుస్తుంది. అలానే పిండి గానీ, పంచదార గానీ ఎలాంటిది యూజ్ చేయకుండా నేను నిన్న న్యూ ఇయర్‌కి కేక్ అయితే తయారు చేశాను. ఆ రెసిపీని నెక్స్ట్ నేను నిన్న న్యూ ఇయర్‌లో చేసిన చిన్న చిన్న పనుల్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా నాకు తెలుస్తుంది. ఫస్ట్ మనం క్లీన్ చేయడానికి లిక్విడ్‌ని మన ఛానల్‌లో ఎక్కువ క్లీనింగ్ వీడియోసే ఉంటాయి. చూసిన వాళ్ళకి మాక్సిమం తెలుస్తుంది. కొత్తగా ఎవరైనా వస్తే గనక ఖచ్చితంగా వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మనం ఎప్పుడు కూడా క్లీనింగ్‌కి ఈ వీటిలో ఇక్కడ చూపిస్తున్నవి బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ ఏంటంటే హారతి కర్పూరం. ఈ హారతి కర్పూరం మనం floor క్లీన్ చేసే వాటర్‌లో గనక వేస్తే ఈగలు రావు, దోమలు రావు. అలాగే కార్నర్స్‌లో చీమలు అలాంటివి ఉన్నా కూడా రావు. నెక్స్ట్ నెగెటివ్ ఎనర్జీ లాంటివి పోయి పాజిటివ్ వైబ్స్ అయితే ఇంట్లో అనిపిస్తాయి. మంచి న్యాచురల్ వాసన అనిపిస్తుంది. తర్వాత ఇది వాటర్‌లో కరగదు. మనకి ఫ్లోట్ అవుతూ ఉంటుంది. మంచి వాసన వస్తుంది. తర్వాత జవ్వాది పొడి. ఇది కూడా మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువైనా గానీ మనం ఎప్పుడైనా ఇలాంటి కొంచెం స్పెషల్ డేస్‌లో అలా వేసుకోవచ్చు. కొంచెం వేసుకున్నా మనకి చాలా మంచి వాసన వస్తుంది. తర్వాత ఇక్కడ బౌల్‌లో వేసింది బేకింగ్ సోడా. అది అందరి ఇళ్లలోనూ ఉంటుంది కదా! దాంట్లోకి కొంచెం షాంపూని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరా యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే క్లినిక్ ప్లస్ గానీ, చిక్ ఇలాంటివి చిన్న చిన్న ప్యాకెట్స్ వన్ ఆర్ టూ రూపీస్‌కి దొరికేస్తాయి కదా! వాటిలో కొంచెం ఆ ప్యాకెట్ కూడా మనకి త్రీ, ఫోర్ టైమ్స్ వచ్చేస్తది. ఈ రెండు కూడా కొంచెం వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకుంటే మనకి నురుగులాగా అంటే ఫోమీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇవన్నీ వేసి మనం floor క్లీన్ చేస్తే చాలా నీట్‌గా క్లీన్ అవుతుంది. మంచి వాసన వస్తుంది. మనం రెగ్యులర్ క్లీనర్స్ కన్నా కూడా చాలా ద బెస్ట్‌గా అనిపిస్తుంది. నేనేంటంటే floor క్లీన్ చేసినప్పుడు చూపించలేదు వీడియో, అంటే మార్నింగ్ కొంచెం హడావిడిగా ఉంది కదా! ఈ వాటర్‌తో మనం floor క్లీన్ చేసుకోవచ్చు. వాష్‌రూమ్స్ లాంటివి కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా మంచి వాసన వస్తుంది. ఫ్లోర్ కూడా చాలా నీట్‌గా క్లీన్ అవుతుంది. కాకపోతే ఫస్ట్ మనం ఉట్టి నీళ్ళతో mop పెట్టేసుకుని రెండు సార్లు తర్వాత ఈ నీళ్ళతో క్లీన్ చేసుకుంటే చాలా the best result అయితే వస్తది. మీరు రెగ్యులర్‌గా క్లీన్ చేసే మెథడ్‌లో కాకుండా ఇలా క్లీన్ చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బావుంటుందని మీరే అంటారు. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత నేను మామూలుగా న్యూ ఇయర్ అనేసరికి మనకి ఈ కేక్ ఇవే కదా! కేక్ మనం బయట తీసుకొస్తే చాలా కాస్ట్. నెక్స్ట్ అవి దాంట్లో క్రీమ్ లేకుండా అసలు వండే ఉండదు. కాబట్టి మనం ఇంట్లోనే చాలా సింపుల్‌గా తయారు చేసుకోవచ్చు. కానీ మనం దానికి మిక్స్ చేయాలి. పౌడర్స్, షుగర్ ఇవంతా మిక్సీ పట్టాలి. టైం పట్టేస్తుంది కదా! అందుకని నేను ఈ కేక్‌నైతే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఒక పేపర్ కట్ చేసుకొని మనకి కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్‌కి సరిపోయేంత దాంట్లో కొంచెం ఫ్రీడమ్ ఆయిల్ అంటే కుకింగ్ ఆయిల్ వేసేసి మొత్తం పేపర్ పెట్టేసా. తర్వాత ఇంట్లో కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి. అంటే రకరకాలు తీసుకున్నాను నేను. మీరు ఒకే టైప్ అయినా తీసుకోవచ్చు. ఉన్నవన్నిటిని కూడా వేసేసాను. ఇక్కడ ఒక ఫైవ్ ప్యాకెట్స్ తీసుకున్నాను.
టెన్ రూపీస్ ప్యాకెట్స్ అవన్నీని. తర్వాత దీన్ని మిక్సీ జార్‌లో ఏసేసుకొని ఇలాగ బాగా పొడిలాగా చేసేసుకున్నాను. మనకేంటంటే మిక్సీ వెంటనే అయిపోదు. ఎందుకంటే కొంచెం దీంట్లో బటర్ అది ఉంటది కదా బిస్కెట్‌లో. అందుకని కొంచెం బ్లేడ్స్ షార్ప్‌గా అంటే స్మూత్‌గా తిరిగిపోతది బ్లేడ్. అందువల్ల కొంచెం టైం తీసుకుని రెండు, మూడు సార్లు పల్సిచ్చి చేసుకోవాలి. తర్వాత ఆ పొడిలో మనం కొద్దిగా కాచి చల్లార్చిన పాలేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత బేకింగ్ సోడా వేసాను. మన ఇంట్లో ఉండే వంట సోడా ఉంటుంది కదా! అది వేసి తర్వాత మళ్ళీ కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ ఇలా మనం ఒకే డైరెక్షన్‌లో తిప్పుకోవాలి. కేక్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. మాక్సిమం అందరూ ఇప్పుడు కేకులు ఇంట్లోనే చేసేసుకుంటున్నారు. కానీ ఈ కేక్ చాలా సింపుల్‌గా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి కేక్ ట్రై చేస్తే ఒకసారి చెప్పండి. ఇక్కడ టూటీ ఫ్రూటీ నేను ఆహ్, కొంచెం గోధుమ పిండి వేసి కలిపి పెట్టుకున్నాను. ఎందుకంటే అలాగా పిండిలో కలపకపోతే అవి ఒకే చోట ఉండిపోతాయి, కిందకెళ్ళిపోతాయి. మధ్య మధ్యలో తగలాలంటే మనం అలా గోధుమ పిండి మిక్స్ చేసి వేసుకోవాలి. తర్వాత తయారు చేసిన ఆహ్, బ్యాటర్‌ని మనం కుక్కర్‌లో వేసేసుకొని విజిల్ లేకుండా మనం ఇలాగా ఏదైనా స్టవ్ మీద తవా లాంటిది పెట్టుకొని తర్వాత కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్ కూడా మనకి వాసన తెలిసిపోతది. కేక్ కుక్ అయ్యేసరికి మనకి స్వీట్ స్మెల్ మంచి వాసన వచ్చేస్తది. లేదంటే టైం మనం ఒక నలభై నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్ది లో ఫ్లేమ్‌లో. లేదంటే మధ్యలో మూత కూడా తీసి చూసుకోవచ్చు ఒక ముప్పై నిమిషాల తర్వాత. నేను మూత తీసి చూపిస్తున్నాను కదా! ఇక్కడ చిన్న టూత్ పిక్ పెట్టి చూస్తే టూత్ పిక్ గానీ, నైఫ్‌కి గానీ ఏం అంటుకోకుండా వచ్చేసిందనుకోండి, మనకి కేక్ బాగా పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోయినట్టే. నేను రివర్స్ చేస్తున్నాను చూసారు కదా! లోపల కుక్కర్‌కి కూడా మనకి ఏం అంటుకోలేదు.
పిల్లలు ఎప్పుడైనా సరే కేక్ అడిగితే మనం సింపుల్‌గా ఇలా చేసి ఇవ్వచ్చు. మనం మళ్ళీ పిండి తీసుకొని దాన్ని జల్లించి, లేదంటే ఎగ్ వేసి, లేకపోతే పంచదార పౌడర్ చేసి చాలా టైం పట్టేస్తుంది కదా! ఇది the best అనిపించింది. నెక్స్ట్ బయట తీసుకొచ్చే క్రీమ్ కేక్స్ కన్నా ఇది చాలా బెటర్. పిల్లలకు కూడా కేక్ కట్ చేసాము, కేక్ తిన్నాం అనే ఫీలింగ్ వస్తుందని చెప్పి తయారు చేశాను. ఆహ్, నెక్స్ట్ ఇక్కడ మా పిల్లలు నార్మల్‌గా జస్ట్ ఏదో కట్ చేశారు. మా పెద్ద బాబు అయితే వీడియోస్‌లోకి రావడానికి అసలు ఇష్టపడడు. మా చిన్నోడైతే నేనే ముందు ఉంటాను, నాకన్నా ముందు వచ్చేసి కూర్చుంటాడు వీడియో తీస్తున్నామంటే. వాడికి చాలా ఇష్టం. కేక్ అయితే బాగా వచ్చింది. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నేను ఈవినింగ్ బయటకు వెళ్తున్నాము. ఆహ్, ఇక్కడ నిన్న శారీ చూపించినప్పుడు నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. Dress to impress by Chandrika Instagram పేజ్‌లో శారీ చాలా బాగుంది. మీరు అడిగారు కట్టుకుని చూపిస్తే బాగుండు అనేసి. ఆ రోజు నేను జస్ట్ ఓపెన్ చేశాను. న్యూ ఇయర్‌కి కట్టుకుందాం కదా అని నేను ఇంకా చూపించలేదు. ఇక్కడ కట్టుకున్నాను. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా గనక తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇన్‌స్టాగ్రామ్‌లో చాలా వరకు క్లాతింగ్ సరిగ్గా బాగోదు, రా ఆహ్, ఎలా వస్తుందని డౌట్ ఉంటుంది కదా! ఫస్ట్‌లో నేను అలా అనుకునేదాన్ని. అలా ఏం లేదు, చాలా బాగుంది. ఈ పేజ్‌లో ఈ పేజ్ చాలా ట్రస్టెడే. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే లింకు నేను వాట్సాప్ నంబరు కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. మీరు కాంటాక్ట్ చేసి తెప్పించుకోవచ్చు.
ఆహ్, తర్వాత మేము ఈవినింగు బయటకి వెళ్ళాము. అదే చెప్పాను కదా! గాంధీ రోడ్‌కి వెళ్ళాము. నా చేతిలో ఉన్న కవరు సారీ అండి. నేను సిల్వర్ ప్లే బటన్ వస్తే డొనేషన్ చేయాలనుకున్నాను. అందరూ ఫుడ్ డొనేషను అందరికీ ఎవరికివ్వాలి ఏంటి అనేది మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను బట్టలు ఇవ్వాలని డిసైడ్ అయ్యి నేను నా బర్త్‌డేకే కొంతమందికి డొనేట్ చేస్తాను. దాంట్లో ఈవిడకి ఇవ్వలేకపోయాను. ఈ ఆంటీ దగ్గర మేము ఎప్పుడు పూలు ఈమె దగ్గరే కొంటాము. గాంధీ న- రోడ్ అంటే చాలా మందికి తిరుపతిలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఫుల్ రష్ ఉంటది. నేను డొనేట్ చేద్దామని వెళ్ళిన రోజు ఆవిడ లేరు. అప్పటి నుంచి ఇద్దామని అనుకుంటున్నాను, అలాగే అయిపోతుంది. సరే ఈ రోజు ఎలా ఇవ్వాలి, ఆ రోడ్ సైడ్ వెళ్తున్నాను కానీ బట్టలు తీసుకెళ్ళలేకపోతున్నాను. సరే అని ఈ రోజు తీసుకెళ్ళి ఇచ్చాను. చాలా హ్యాపీ ఫీల్ అయింది. పూలు తీసుకోమ్మా అంటే ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయన్నా కానీ ఇంకా బోని కూడా కాలేదు ఆవిడకి. అయినా కానీ నాకు ఫస్ట్ ఇచ్చింది. తర్వాత బాబు రావట్లేదు, ఎలా ఉన్నారు ఏంటమ్మా చాలా రోజులు అయింది అంటే, ఇలా హెల్త్ బాగాలేదంటే తను కూడా బాధపడింది. తర్వాత మా చిన్న బాబు అంటే ఆవిడకి చాలా ఇష్టం. వాడు ఇటువైపు ఉన్నాడు, బాయ్ చెప్తుంది అన్నమాట.
ఏదైనా దానం చేసినప్పుడు కుడి చేత్తో ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు అని అంటారు. నిజంగా ఇది నేనేం సెల్ఫ్ డబ్బా కోసమో మీకు చెప్పాలనో చూపించట్లేదు. కొంతమంది అయినా ఇన్స్పైర్ అయ్యి ఎవరికైనా ఇవ్వాలని అనుకున్న వాళ్ళు ఇస్తారని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ చాలా డొనేట్ చేశాను, అందరిది అయితే చేయలేదు,
తీయలేదు వీడియో, ఈ క్లిప్ మాత్రమే తీసాను. నేను నా బర్త్డేకే డొనేట్ చేసేసాను. నెక్స్ట్ ఏంటంటే చాలామంది, నేనైతే అలాగే ఫీల్ అయ్యాను, అసలు ఏం డొనేట్ చేయాలి, ఎవరికి ఇవ్వాలని చాలా ఆలోచించి ఇచ్చాను. మనలో తెలిసిన వాళ్ళలోకే చాలా మందికి అవసరం ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఇస్తే సరిపోతుంది. నాకు తెలిసిన వాళ్ళలో కొంతమందిని, అంటే
మనకి ఐరన్ చేసేవాళ్ళు, లేకపోతే స్కూల్లో చేసే ఆయాలు కానీ, లేదంటే వాచ్మెన్స్ కానీ, లేదంటే కొన్ని వెజిటేబుల్స్ తీసుకునే వాళ్ళు, పూలు కొనేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ మనం ఏదైనా బట్టలనే కాదు, నేను బట్టలు ఇచ్చాను, మీరు ఏదైనా ఇవ్వచ్చు. తర్వాత ఫ్రూట్స్ తీసుకున్నాను నేను. అది అయిపోయిన తర్వాత డొనేషన్ అయిపోయిన తర్వాత, డొనేషన్ అంటే ఒకటే ఇచ్చాను ఈ రోజు అయితే, అంతకుముందు ఇచ్చేసాను కాబట్టి. తర్వాత నేను డైరీ తీసుకుంటున్నాను. డైరీ నేను కాదు, మా హస్బెండే కొన్నారు నాకు. నాకు డైరీ రాయడం అంటే ఇష్టం అనే కంటే పిచ్చి అని అనాలి. నేను ఖచ్చితంగా డైరీ రాస్తాను. డైరీ అంతకుముందు పర్టికులర్గా డైరీ అని కొని రాసేదాన్ని కాదు, ఏదైనా బుక్ పెట్టుకొని రాసేదాన్ని. లాస్ట్ ఇయర్ నుంచి డైరీ రాయడం అలవాటు చేసుకున్నాను. అది చాలా అలవాటుగా మారిపోయింది. నైట్ అయ్యేసరికి నేను డైరీ రాసే పడుకుంటాను. మీలో ఎంతమంది డైరీ రాస్తారో కామెంట్ చేయండి. ఆ డైరీని నేను లాస్ట్ టైం రాసిన డైరీని కూడా నేను నెక్స్ట్ వీడియోలో
రీసెంట్గానే మా ఫ్రెండ్స్ అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు ఇంట్లో వంట చేసుకునే మనకి డైరీ రాయడం అంత అవసరమా అని నా ఫ్రెండ్ అన్నది. పేరు చెప్పట్లేదు, తను మళ్ళీ ఫీల్ అవుతుంది. మనం ఇంట్లో ఉండి వంట చేసుకున్నంత మాత్రాన డైరీ రాయకూడదని రాజ్యాంగంలో ఎక్కడా లేదు. డైరీ రాయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం ఆ డైరీ చదువుకున్నప్పుడు మనం చాలా బాగా ఫీల్ అవుతాం. నైట్ అంతా ఒకసారి రిమ-, రివిజన్ చేసుకుంటాం, రిమైండ్ చేసుకుంటాం మొత్తం ఉదయం నుంచి ఏం చేసాము అనేది. డైరీ రాస్తున్నప్పుడు అదంతా గుర్తొస్తది. దానివల్ల మనకి మెమరీ పెరుగుతది. ఏం చేసాము, ఏం చేయకూడదు, ఏదైనా మిస్టేక్ చేస్తే అది మళ్ళా చేయకూడదు. డబ్బుల విషయం అనే కాదు, ఏదైనా నేను డబ్బులు కూడా అసలు వన్ రూపీ ఖర్చు పెట్టినా కూడా దాంట్లో రాసుకుంటే మనం దేనికి ఖర్చు పెట్టాం ఏంటనేది తెలుస్తది.
సంపాదించే వాళ్ళే కాదు, సంపాదించలేని వాళ్ళు కూడా మనకి ఎలాగా తీసుకొచ్చి హస్బెండ్స్ అవి మనకు డబ్బులిస్తారు కాబట్టి, ఆ డబ్బుల విషయంలో అయినా, పిల్లల విషయంలో అయినా ఏదైనా కానీ రాసుకుంటే స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి డైరీ రాయడం కూడా the best అని నేనైతే జ- అనుకుంటాను. ఈ న్యూ ఇయర్‌లో నాకు ఫస్ట్ అయితే ఇలా గడిచిపోయింది. చాలా సింపుల్‌గా నాకు కానీ చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా నిన్న ఎలా అయితే స్పెండ్ చేశారో, మీకేమైనా స్పెషల్‌గా ఏదైనా అనిపించిందా? స్పెషల్‌గా ఏమైనా చేశారా? అయితే కామెంట్ చేయండి. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.